टमाटर किसान साथियों, आज का तारीख 23 आगस्ट महीने 2025। आज का Mulakalacheruvu टमाटर मार्केट में 20 2 केजी बॉक्स चल रहा है 200 रुपये से 700 रुपये तक టాప్ రేటు. నమస్తే నా రైతులందరికీ. మన ములకలచెరువు టమాటా మార్కెట్లో 22 కేజీల టమాటా బాక్స్ ధర 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 700 రూపాయల వరకు సూపర్ టాప్ అయితే ప్రస్తుతానికి పడింది నా. అక్కడ ఉన్న సమాచారం ఏమంటేనా, ఆ 700 రూపాయలు వెళ్ళిన కాయలు కూడా అంత క్వాలిటీ లేవు. క్వాలిటీ వస్తే ఇంకా ధర అయితే పెరిగేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 5 గంటలు, 6 గంటలు, నైట్ 8 గంటలు, నైట్ 9 గంటల వరకు కూడా వేలంపాటలు జరిగే అవకాశం అయితే ఉండదు కాబట్టి, స్టాక్ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఈ టాప్ ధరలని మారేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది ములకలచెరువు అప్డేట్ ప్రస్తుతానికి. ఇంకా మనకు మహారాష్ట్ర నాసిక్ లో ఉండే పింపల్గావ్ టమాటా మార్కెట్లో 20 కేజీల టమాటా బాక్స్ ధర 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ప్రస్తుతానికి వచ్చేసి 650 రూపాయల వరకు సూపర్ టాప్ అయితే పడుతున్నాయి అనమాట. ఇక్కడ యావరేజ్ గమనించినట్లయితేనా దాదాపు వచ్చేసి 25 రూపాయల నుండి 30 రూపాయలు అయితే ప్రతి కేజీకి ధర అయితే చెల్లిస్తున్నారు నా. అంటే 30 రూపాయలు అంటేనా మన మదనపల్లి మార్కెట్లో 900 రూపాయలు అనమాట. సో అక్కడ 20 కేజీల బాక్స్ కాబట్టి 400 రూపాయలు, 600 రూపాయల ధర అయితే వెళ్తున్నది. ఇక్కడ అదే మనకు కన్వర్ట్ చేసుకున్నట్లయితేనా అంగళ్ళు మార్కెట్ కానీ మదనపల్లి మార్కెట్ కానీ సేమ్ అందలకల్లా కూడా ఒకటే ధరలు అనమాట. సో ఇది సమాచారం. ఇంకా అంగళ్ళు మార్కెట్లో వచ్చేసి మీకు అందరికీ తెలిసిన విషయమే, 30 కేజీల టమాటా బాక్సులు అయితే ఉంటాయి. టాప్ వచ్చేసి 900 రూపాయలు. ఇక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఉండదనిపిస్తున్నది. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి.